రైతులందరికీ నమస్కారం. ఈరోజు 13వ తారీఖు ఏప్రిల్ 2025. ముందుగా మన జంగి ఫార్మింగ్ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవి ఎల్లో మిర్చి మనం చూసుకున్నట్టయితే ఎల్లో మిర్చిలో మన తేజ టైపు చూసుకున్నట్టయితే 16,000 రేట్ అయితే పడడం జరిగింది. ఫుల్ డ్రై కాయ 16,000 పడ్డది. ఈ రకం మనం చూసుకున్నట్టయితే ఇది బుల్లెట్లు అండి, మనం చూసుకోవచ్చు. ఇది 12,150 రూపాయలు పడ్డదండి బుల్లెట్లు. చూసుకోవచ్చు. క్వాలిటీ అయితే మీడియం క్వాలిటీ, మరియు బెస్ట్లు అయితే కాదు, మీడియం క్వాలిటీ. 12,150 పడ్డది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వెరైటీ వచ్చేసరికి తేజ వెరైటీ అండి. దీన్ని అయితే 12,000 వేశారు. అంటే ఇంకొక ఏసీలో 13,000 దాకా అయితే వేయటం జరిగింది. అంటే ఈ కొంచెం సైజులు అయితే తగ్గినాయి, అవి క్వాలిటీలు బాగున్నాయి, అవి 13,000 వేశారు. ఈ మీడియం క్వాలిటీ 12,000 వేశారు. నా కళ్ళ ముందు జరిగిన రేటు కాబట్టి చెప్తున్నా. అంటే మిగతా ఏసీలో అడిగా, వేరే అతన్ని అడిగితే 13,000 వేశారు, ఎక్కువ రేట్ అయితే అని చెప్పడం జరిగింది. ఇది వచ్చేసరికి ఆర్మూర్ అండి. 9,700 వేశారు, 9,700 వేశారు. ఆర్మూరు మనం చూసుకోవచ్చు, 9,700. ఈ వెరైటీ వచ్చేసరికి అండి 2626 మనం చూసుకోవచ్చు. 9,950 రూపాయలు వేశారు. క్వాలిటీ అయితే బాగానే ఉంది, మనం చూసుకోవచ్చు. అక్కడక్కడ పళ్ళు కనబడుతున్నాయి. 9,950 వేశారు. ఈ వెరైటీ వచ్చేసరికి అండి 2043 అండి. మంచి డ్రై క్వాలిటీ బాగుంది, ఫుల్ డ్రై క్వాలిటీ, శబ్దం కూడా వస్తుంది మనం కాయలు చేత్తో నలిపితే. 13,000 దాకా అయితే వేయటం జరిగింది. 13,000 దాకా వేశారు 2043 టైపు. ఇది వచ్చేసరికి 5531 అన్న మనం చూసుకోవచ్చు. 10,500 అలా వేశారు. క్వాలిటీ అయితే బాగానే ఉంది, ఎక్కడైతే మెతకలు లేవు, బాగుంది క్వాలిటీ. 10,500 వేశారు. ఈ వెరైటీ వచ్చేసరికి నాటు వెరైటీ, నాటు వెరైటీ అండి. 11,750 రూపాయలు వేశారు. మంచి కలర్ ఉంది, కలర్ ఉంది, సైజు ఉంది, క్వాలిటీ బాగుంది. ఎక్కడన్నా పండుకాయలు తగిలినాయి. 11,750 రూపాయలు వేశారు నాటుకాయలు 334లు. ఈ వెరైటీ వచ్చేసరికి.